ఆవేశంతో ఈవీఎం పగలగొడితే అరెస్ట్ చేస్తారా అంటూ జగన్మోహన్ రెడ్డి ఈరోజు నెల్లూరు పర్యటనలో వెళ్ళి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించిన సందర్భంగా మాట్లాడుతున్న మాటలను అసలు ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అదే ఆవేశంలో కార్యకర్తల మీద వీళ్ళు దాడులు చేస్తే మాత్రం ఏం చేయడానికి లేదు. ఇంతకుముందు ఎలక్షన్స్ అప్పుడు వీళ్ళు చేసిన దుష్ప్రచారాలకి లేదు. అతను పబ్లిక్గా చేసి ఒక ఎలక్షన్ కమిషన్ దగ్గర నుంచి అందరిని అవమానించి పబ్లిక్గా ఈవీఎం మిషన్ని పగలగొట్టి, ఓటు అనేది ప్రతి ఒక్కరి హక్కు. ఈ తుగ్లక్ రెడ్డి రాజ్యం నుంచి బయటకు వచ్చి ఒక అద్భుతమైన ఆంధ్రదేశాన్ని, అమరావతిని ప్రజలు ఆస్వాదించడానికి తమ ఆయుధాన్ని, ఓటు అనే ఆయుధాన్ని వినియోగించుకుంటే వాడు ఓడిపోతాడు అని ముందుగానే భయంతో ఈవీఎంని పగలగొట్టాడు. అంటే మనం ఎలక్షన్ కమిషన్కి కానీ భారత రాజ్యాంగానికి కానీ తలవంచలు అవసరం లేదా? మన ఇష్టం వచ్చినట్టు రాజ్యాంగాన్ని అమలు చేసుకుంటా వెళ్ళాలా? నాకు ఇప్పుడు కోపం ఉంది మీ మీద, కొడతానంటే సరిపోద్దా? ఆవేశంలో మిమ్మల్ని కొట్టాను అంటే ఎవరు యాక్సెప్ట్ చేయరు కదా. అలాగే తనకి ఏదన్నా రైట్స్ ఉంటే ఫండమెంటల్ రైట్స్ మాత్రమే చేయాలి. అది నలుగురికి ఉపయోగం, అదే అగెయిన్స్ట్గా ఉండేటట్టు మనం చేయడానికి లేదు కదా, ఏ లాలో కూడా లేదు కదా. Then how దాన్ని అంటే దొంగని సపోర్ట్ చేస్తాడనే దానికి నిదర్శనం ఇది.
ఇక్కడ ఇంకో విషయం కూడా ఏంటంటే, మీరు పెంచి పోషిస్తున్న మహావృక్షం అంటే ఈ దాడులనే మహావృక్షం రేపు మీకే మీ మెడకే చుట్టుకుంటుంది అంటూ చంద్రబాబు నాయుడు గారికి వార్నింగ్ ఇస్తున్నారు కదా మరి జగన్మోహన్ రెడ్డి.
ఎవరిది మహావృక్షం? జగన్మోహన్ రెడ్డి పోషించిన అదే వేరుల దగ్గర నుంచి పైన కొమ్మలు ఉంటాయి కదా, అంతవరకు చేసిన దాడి కంటే చంద్రబాబు నాయుడు గారు చేసే ఎటువంటి, చంద్రబాబు నాయుడు గారు కనుకే దాడి చెయ్యాలి అనుకుంటే జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఇక్కడ ఉండేవాడు కానే కాదు. చంద్రబాబు నాయుడు గారు నిజంగా గనక మనల్ని ఈ విధంగా ఇబ్బంది పెట్టి ఎంతమంది కార్యకర్తల్ని, ఆడబిడ్డల్ని, ఇంట్లో వాళ్ళతో సహా ఏ విధంగా అవమానించారో మనం సభా సాక్షిగా చూసాం. ఆడపిల్లలని కూడా ఏం లేకుండా మరీ దారుణంగా, అశ్లీలంగా, ఎంత దరిద్రంగా దారుణం అంటే ఇంట్లో కుటుంబ సభ్యులు చూసి బాధపడేంత దారుణంగా పెట్టారు. మరి అలాంటి చంద్రబాబు నాయుడు గారు గనక ఒక్క మాట గనక కన్ను సైగలతో సైగ చేస్తే ఈ సైకో రెడ్డి భూస్థాపితం అయిపోయేవాడు ఎప్పుడో.
దాదాపు 11-12 రోజుల తర్వాత ఆంధ్రాలో అడుగుపెట్టిన జగన్మోహన్ రెడ్డి రావటంతోనే జైలుకి వెళ్ళి పరామర్శ ఎలా చూడాలంటారు ఈ పరిస్థితిని?
రేపు ఫ్యూచర్లో తాను కూడా వెళ్ళాల్సిన స్టేజ్ అదే కాబట్టి ముందుగానే ఎలా ఉందని పలకరించి హాయ్ చెప్పడానికి వెళ్ళారని అనుకుంటున్నారు ప్రజలు కూడా. ఎందుకంటే పబ్లిక్గా దొంగ ఎవరనేది తెలుసు. అతను ఇలాంటివి చేస్తున్నారు కానీ తన హయాంలో ఎన్నో కేసులు ఉన్నాయి పెండింగ్స్ సంబంధించి, సొంత ఇంట్లో బాబాయ్ కేసు ఇప్పటి వరకు నో అడ్రస్. ఇలాంటి వాటికి లేనిది జగన్మోహన్ రెడ్డి ఎవరో దానికి వెళ్ళి పరామర్శిస్తున్నారు. లాస్ట్కి తను కూడా అదే స్టేజ్కి అక్కడికే వెళ్తాడు కాబట్టి ముందుగానే ప్రీ ప్లాన్డ్గా తన అనుచరుల్ని అక్కడ సెటిల్ చేసుకొని రాజు లోపలికి వెళ్ళడానికి ప్రిపేర్ అవుతున్నాడు అనుకుంటున్నాం మేమైతే.
ఇక్కడ మరో విషయం ఏంటంటే కనుక, మరీ ముఖ్యంగా ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి పదే పదే వాడుతున్న పదం విశ్వసనీయత. విశ్వసనీయత ఉంది కాబట్టే నేను ప్రజా తీర్పును గౌరవిస్తున్నాను, కానీ ప్రజలే నన్ను మోసం చేశారో ఈవీఎంలు మోసం చేసినాయో అర్థం కావట్లేదంటూ ఆయన చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
విశ్వసనీయత దానికి అసలు అర్థం అంటూ తెలియని వ్యక్తి ఎవరన్నా భారతదేశంలో కానీ భూప్రపంచంలో కానీ ఉన్నారు అంటే అది ఒకగానొక అని గూగుల్ సెర్చ్ చేసినా కూడా చెప్తారు. అది జగన్మోహన్ రెడ్డి పేరు అనేది చిన్న పిల్లాడిని అడిగినా కూడా చెప్తాడు. అతను ఏ విధంగా మోసాలు చేశాడు, ఏ విధంగా లోపల సెల్ ఫోన్ పట్టుకొని పబ్జి ఆడడానికి తప్ప ఒక్క రోజు అసెంబ్లీకి వచ్చి ప్రజల పట్ల, ప్రజల సమస్యల పట్ల పోరాడారు అని చెప్పండి. ఈవెన్ తన ఎమ్మెల్యేలు కానివ్వండి, తన మంత్రులు కానివ్వండి, తను కలవాలన్నా కూడా అపాయింట్మెంట్ దొరకని పరిస్థితి. అందుకే ప్రజా తీర్పు 11 అది ఏదైతే ఉందో 1 + 7 + 5 నుంచి 7 7/5 7 + 5 - 1 అయింది.
కానీ ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పటికీ పద్ధతి మార్చుకోకుండా నేను వార్నింగ్ ఇస్తున్నాను, ఎవరిని వదిలిపెట్టను, రేపు ఇంతకు ఇంత తీర్చుకుంటాను అంటూ బెదిరించే పర్వం ఎలా చూడాలంటారు? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని చూసాము, పరదాలు కడితే ఊరుకోనని చెప్పి ఆయన చెబుతున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు వచ్చేమంటున్నారు, నా మీద మా కార్యకర్తల మీద ఎవరైతే దాడులు చేస్తున్నారో వాళ్ళని ఎవరిని వదిలిపెట్టను, వాళ్ళంతూ తేలుస్తాను అంటూ ఆయన చేస్తున్న వ్యాఖ్యలు ఎలా చూడాలంటారు ఈ ఇద్దరి మధ్య ఉన్న తేడాని?
జగన్మోహన్ రెడ్డి అధికారం చేపట్టిన రోజు నుంచి, అదే చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం రోజు దగ్గర నుంచి ఈ రోజు వరకు ఎన్ని రోజులు ఉన్నాయో, జగన్మోహన్ రెడ్డి గారి అధికారం చేపట్టిన రోజు నుంచి ఆ రోజు ఎన్ని డేస్ అవుతాయో అన్ని డేస్ని లెక్కించుకుంటే అప్పటి నుంచి అప్పటి వరకు, ఇప్పటి నుంచి ఇప్పటి వరకు లెక్కేసుకున్నా కూడా ఎవరు దాడులు చేశారా, ఎవరి హయాంలో దాడులు ఎక్కువ జరిగినాయా అనేది మన ప్రజలకు ఖచ్చితంగా తెలిసిన విషయం. నాటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం జరిగిన మరుక్షణ అధికారం వచ్చిందని తెలిసినప్పటి నుంచే దాడుల దగ్గర నుంచి, మహిళలకి అశ్లీలంగా మాట్లాడటం దగ్గర నుంచి ఎంత విపరీతంగా పెరిగిపోయినాయో ప్రత్యేకంగా ఎవరు చెప్పరు. మనం కళ్ళతో చూస్తున్నాము, చెవులతో వింటున్నాము. రోజుకొకరి మీద దాడి జరగటమా, లేదంటే రోజుకొక కార్యకర్తకు అవమానం జరగటమా, లేదా ఏదో ఒక ఆడబిడ్డని ట్రోల్ చేయటమా, దారుణాతి దారుణంగా వాళ్ళ పిఏలు కానివ్వండి ఎంత దిగజారుడు రాజకీయాలు చేశారంటే జగన్మోహన్ రెడ్డికి దానికి నిదర్శనం.
మరి ఇప్పటికీ చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి తన ప్యాలెస్కి వెళ్ళే దారిలో పెట్టుకున్న సెక్యూరిటీని కానీ, లేదంటే నిన్న తీసేటప్పుడు ఆ సెక్యూరిటీ ఐటమ్స్ని కానీ గమనిస్తే మీకేమనిపించింది అసలుకి?
ఎట్లా వెళ్ళిపోతాడు. ఖచ్చితంగా కూడా మనం చేసింది మన మేకవన్న గాంభీరం అంటారు కదండి, పులితోలు కప్పుకోవడం అని. కుక్క పులితోలు కప్పుకున్నట్టే జగన్మోహన్ రెడ్డి పైకి అంతా మాదే, అంతా మనదే, మేము ఇట్లా సిద్ధం చేసుకున్నాము, 5వ తారీఖు 7వ తారీఖు ప్రమాణ స్వీకారం అని వాళ్ళ కార్యకర్తలలో ధైర్యాన్ని పోగొట్టకుండా ఉండడానికి మాత్రమే అలా చేశాడు తప్ప అతనికి కూడా తెలుసు కాబట్టి ఇదంతా ప్రీ ప్లాన్డ్గా ముందుగానే ఏ ప్లానింగ్ లేకపోతేనే అంత కట్టుకున్నాడు. ఇంకా బాగా ఆలోచనతో ఉంటే ఇంకా అట్లాంటి ఇంకో 70 ఫీట్లు వేసేదేమో మరి.
ఎందుకు అంత భయం ఆయనకి? నేను పులివెందుల.
అధికారం ఉన్నప్పుడే, విత్ సెక్యూరిటీ ఉన్నప్పుడే పరదాలు కట్టుకొని తిరిగాడు. అధికారం లేకపోతే తన బ్రతుకు కుక్క కంటే హీనం. సారీ అండి, కుక్క కూడా తనని జగన్మోహన్ రెడ్డితో పోల్చినందుకు అది నిజంగా దానికి వ్యక్తపరిచే భావం కనుక ఉంటే అది కూడా బాధపడుతుందండి.
చివరిగా ఒక ప్రశ్న, ప్రతిపక్షాల మీద విరుచుకుపడే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, కొడాలి నాని, వల్లభనేని వంశీ, రోజా, స్పీకర్ తమ్మినేని సీతారాం, అసలు వీళ్ళందరూ ఏమైపోయారంటారు? కొంతకాలంగా అసలు మీడియా ముఖంగా ఎక్కడ కానరాట్లా.
అస్సాం వెళ్ళిపోయారండి వాళ్ళు. ముందుగానే ప్లాన్ అస్సాంకి టికెట్స్ బుక్ చేసుకున్నారనమాట, వెళ్ళిపోయారు. దున్నపోతు ఒక పంది కంటే దారుణంగా రోజా మాట్లాడటం ఒక ఆడజాతికి సిగ్గుచేటు నిజం. వాడు ఎలా అనకూడదు, ఒక కులాన్ని ఎంచారని కులం మీద కుల రాజకీయం చేస్తూ ఉంటారు. మనకు తెలిసిందే. ఆ కులంలో పుట్టినందుకు ఆ కులస్తులు కూడా ఫీల్ అవుతున్నాడు. ఆ కొడాలి నానిగాడి విషయం అయితే ఆ గుట్కా వేసుకొని గాండుగా మేము కూడా అంత అసభ్యంగా మాట్లాడాల్సిన పరిస్థితి. ఎవరైనా ఒక మంత్రి హోదాలో ఉన్నవాళ్ళు, ఒక ఎమ్మెల్యే స్టేజ్లో ఉన్నవాడు, ఏ నా కొడుకైనా నా కొడుకు నీ అమ్మ మొగుడు అనే విమర్శలు వస్తాయి, మాటలు వస్తాయా? ఒక రెప్యూటెడ్ గవర్నెన్స్లో ఉన్న వ్యక్తి, అసెంబ్లీలో ఉన్న వ్యక్తి ఏదన్నా మాట్లాడితే ఎవడమ్మ మొగుడు, నీ అమ్మ మొగుడు, ఈ రెండు మాటలు తప్పితే ఎంత అసభ్యకరమైన వాడంటే ఆ కులం కూడా తల దించుకునేలా ఉంటుంది వాడి ప్రవర్తన.
చిటికిన వేలు మీద వెంట్రుక పీకలేరు అని మాట్లాడిన రోజా ఈ రోజు ఎక్కడా ఎందుకు కనిపించట్లా?
చిటికెన మీద వెంట్రుకతో నెత్తి మీద బొచ్చు మొత్తం బోడిగుండు చేశారు కాబట్టి ఆ వేషంతో బయటికి రాలేక ఆవిడ లోపల ఉండిపోయారు. పీకలేరు పీకలేరు అనేసరికి నగర ప్రజలు మొత్తం పీకి చూపించారు. నెత్తి మీద ఏం లేకపోతే బోడిగుండే కదా, ఆ గుండేసుకొని ఆవిడ బయటికి రాలేక లోపల నుంచి బయటికి రావట్లేదు.
ఓవరాల్గా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అయితే ఫామ్లోకి వచ్చినట్టు కనిపిస్తుంది. ఇక్కడ మరీ చూస్తే కనుక ఆయన నేను ప్రజలతో కలిపి ప్రజాయుద్ధం చేస్తాను, చంద్రబాబు నాయుడు గారి మీద తిరుగుబాటు చేస్తాననే మాట అయితే మాట్లాడుతున్నారు కదా.
ప్రజాయుద్ధం, ఇంట్లో బాబాయిని చంపిన యుద్ధం ఇప్పటి వరకు జరుగుతూనే ఉంది, పారాలు పారాలుగా సాగుతూనే ఉంది, తెల్లారులు అన్నట్టు సాగుతూనే ఉంటుంది. ఎన్ని రోజులు సాగుతో తెలియదు. అవి చూసుకోమనండి. ప్రజాయుద్ధం, ప్రజలు అందరూ కలిసి కూడా చంద్రబాబు నాయుడు 151 కాదు 161 164 ఇచ్చింది ప్రజలు.
64.
64 మందితో ప్రజలకు ఎంత మంచి చేయాలో అంతకు మించే చేస్తారనే నమ్మకం ఉంది చంద్రబాబు గారి మీద. ఈ తుగ్లక్ పాలన కంటే 1000 రెట్లు మంచి పాలన చూస్తామని నమ్మకంతోనే 164 ఇచ్చారు. వాళ్ళకి ఇచ్చింది 151, మాకు ఇచ్చింది 164.
అందుకే ఈవీఎం ట్యాంపర్లు అయినాయి అంటున్నాడు కదా
అంటే అప్పుడు కూడా ఈవీఎం ట్యాంపరింగ్ అయినట్టు అనుకోవాలా మేము? అంతే కదా. ఇప్పుడు ట్యాంపరింగ్ అయినట్టు మరి అప్పుడు ఎందుకు ప్రజా బ్యాలెట్ ఎలక్షన్స్కి వెళ్ళలేదు మీరు? చెప్పండి. బ్యాలెట్ ఎలక్షన్స్ అని ట్యాంపరింగ్ జరిగినాయి అని ఇప్పుడు వస్తున్నాయి. మరి అప్పుడు 151 వచ్చినప్పుడు అది మేమేమనుకున్నాం, అది కూడా మేము ప్రజా తీర్పుగానే భావించాం. మేము మీలాగా ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది, మాకు అన్యాయాలు జరిగిందని ఏ రోజు రోడ్డెక్కలేదు. ప్రజల తరపున ప్రజల కోసం పోరాటం చేసాం. మీకు చేతనైతే అదే చేయండి, మళ్ళీ అదే విధిగా గవర్నమెంట్ ఫామ్ చేసుకోండి.
వస్తానంటున్నాడుగా.
అదే కళ్ళు నిద్రపోతున్నప్పుడు ఒక చెంబు నీళ్ళు కొట్టి లేపండి, నా పక్కన సెక్యూరిటీయో లేదంటే ఆవిడ 3 గంటలకు తలకాయ కూర ఉండటం తర్వాత సంగతి, ఈయన వచ్చి నిద్ర లేపితే పగటి కళ్ళలో నుంచి బయటకు వస్తాడు.